ఓం గం గణపతే నమః. ఓం నమః శివాయ నమః. ఓం సాంబ సదా శివాయ నమః. ఓం నమః శివాయ నమః. అందరికీ శుభోదయం. షోడశ సంస్కారములలో సమావర్తన వివాహము, అష్టవిధ వివాహం గురించి ఈరోజు మనం చర్చ చేసుకుందాం. ఓం గం గణపతే నమః. నేను మీ సిద్ధాంతి బిఎస్కేవి ప్రసాదరావునండి. ఓం శ్రీ పంచముఖేశ్వర జ్యోతిష పీఠం, voice of BSK Prasad Siddhanti channel, Rajamahendravaram, 9440255669. నేను voice of BSK Prasad Siddhanti channel ద్వారా యూట్యూబ్ మాధ్యమం గుండా నేను అనేక రకాలైన వీడియోల్ని మీకు ప్రజెంట్ చేశాను, చేస్తున్నాను, చేయబోతున్నాను ఇక ముందు కూడాను. ఇందులో యాస్ట్రాలజీ అంటే జ్యోతిష శాస్త్రము, వాస్తుశాస్త్రము, న్యూమరాలజీ, సంఖ్యాశాస్త్రం గురించి మనం చెప్పుకుంటున్నాము. అయినట్టయితే దీనితో పాటు ఇహలోక పరలోక సుఖాలు ఇచ్చేది ఆధ్యాత్మికత గురించి కూడా మనం చెప్పుకుంటున్నాము అప్పుడప్పుడు. అయితే ఇందులో భాగంగానే జ్యోతిష్ శాస్త్రంలో అనేక రకాల మెలకువలు చెప్పుకుంటున్నాము, వాస్తుశాస్త్రంలో కూడా అనేక రకాల మెలకువలు చెప్పుకుంటున్నాము. తర్వాత ఆధ్యాత్మికంలో కూడా సంఖ్యాశాస్త్రంలో కూడా మనం చెప్పుకుంటున్నాము. ఇది కేవలం ఏంటంటే అందరికీ కూడా ప్రవేశంలో ఉండాలి, ప్రావీణ్యత లేకపోయినా ఎవరిది వాళ్ళు కనీసం ఫండమెంటల్స్, ప్రాథమిక సూత్రాలను తెలుసుకోవాలనే సదుద్దేశం గురించి నేను చేస్తున్నాను. ఇందులో భాష ముఖ్యం కాదు, భావం ముఖ్యం, ఈ యొక్క లెసన్ ముఖ్యం. కానీ అందులో కూడా అంతరార్థం కూడా లెసన్. కాబట్టి దీన్ని మీరు శ్రద్ధగా వింటారని, వింటున్న వాళ్ళు ఇంకా వినాలని, వినలేని వాళ్ళు ఇంకా జాయిన్ అవ్వాలని నేను కోరుకుంటున్నాను. అంటే ఈ రోజుని దీనితో పాటు మనము ఆధ్యాత్మికత గురించి కూడా చెప్పుకుంటున్నాము. అందులో నాకు తోచినవి నేను చెప్తున్నాను. ఆధ్యాత్మికత అన్నట్టయితే ఇహలోకానికి పరలోకానికి మనకు సుఖాన్ని ఇచ్చేది ఆధ్యాత్మికత, ఆధ్యాత్మికత అంటారు. ఈ యొక్క ఆధ్యాత్మికత గురించి చెప్పుకునే దాంట్లో మనం షోడశ సంస్కారాల గురించి చెప్పుకుంటున్నాము. షోడశ సంస్కారాలు అంటే 16 సంస్కారాలు ఉంటాయి. అందులో 3 సంస్కారాలేమో మన జననానికి ముందర, 13 సంస్కారాలేమో జననం తర్వాత ఉంటాయి. అందులో కొన్నిటి గురించి చెప్పుకున్నాము, ఇంకా మిగిలినటి గురించి చెప్పుకోవాలి. అందులో షోడశ సంస్కారాల్లో కూడా మనకి గర్భాధానము, పుంసవనము, సీమంతము ఇవి బిఫోర్ బర్త్ జరుగుతాయి. తర్వాత జాతకర్మ, నామకరణము, నిష్క్రమణ, అన్నప్రాసన, కేశఖండన, కర్ణవేద అంటే చెవులు గుర్తించుట, అక్షరాభ్యాసము, ఉపనయనము, విద్యారంభము అదే వేదారంభము, నెక్స్ట్ కేశాంత సమావర్తన అంటే స్నాతకము, వివాహము, అంత్యేష్టి ఇవి ఆఫ్టర్ బర్త్ జరుగుతాయి.
అయితే వీటి అన్నిటిలో గురించి కూడా మనం 13 గురించి చెప్పుకున్నాము, కేశాంత గురించి కేశాంత వరకు చెప్పుకున్నాము. ఇక ఈ రోజుని సమావర్తన వివాహం గురించి మనం చెప్పుకోవడానికి ప్రయత్నం చేద్దాము. అయినట్టయితే ఇక్కడ సమావర్తన అనేది మనం అనుకున్నట్టయితే ఉపనయన సంస్కారం అవుతుంది. ఉపనయన సంస్కారం అయ్యాక వేద విద్యారంభం అవుతుంది. వేద విద్యారంభం అయ్యాక ఆ యొక్క విద్యార్థి గురువుగారి దగ్గర భక్తి శ్రద్ధలతోటి వినమ్రతతోటి విద్యను నేర్చుకుంటాడు. యజ్ఞయాగాది కృతులు కూడా నేర్చుకుంటాడు. పూర్వకాలం అంతే కదా. తర్వాత గురువుగారికి సపర్యలు చేస్తూ తాను విద్యని గురువుగారి దగ్గర అందులో ఆ యొక్క విద్యలో మెలకువలు కూడా నేర్చుకుంటాడు. ఇవన్నీ నేర్చుకున్నాక అతను గురువుగారిని వదిలేటప్పుడు, అంటే అన్నీ నేర్చుకున్నాక గురువుగారిని వదిలేయాలి కదా, నిజ జీవితంలోకి రావాలి కదా, వదిలేటప్పుడు జరిగే కార్యక్రమమే సమావర్తన అని అంటారు. దీన్నే స్నాతకం అని కూడా అంటారు. అంటే ఇక్కడ గురువుగారు వాళ్ళ విద్యా సంస్థ తరపుని, అంటే గురువుగారి తరపుని ఒక పట్టా స్నాతకం ఇస్తారు. పూర్వకాలంలో ఎలా ఇచ్చేవారో మాకు తెలియదు, కానీ ఇప్పుడు మటుకు ఒక సర్టిఫికేట్ లాంటిది ఇస్తారు. వాళ్ళు ఎన్రోల్ చేసుకుంటారు. స్నాతకం, దీన్నే స్నాతకోత్సవం అంటారు. ఈ స్నాతకోత్సవం ఈ రోజుల్లో యూనివర్సిటీలో కూడా డిగ్రీ అయ్యాక పట్టా ఇస్తున్నారు వాళ్ళకి. అంటే ఎంత మంచి ట్రెడిషన్లో మన సంస్కారాలు అన్నీ తెలుస్తున్నాయి. అప్పట్లో జరిగిన స్నాతకోత్సవం ఈ రోజున కూడా అదే పేరుతోటి స్నాతకోత్సవం జరుగుతుంది. అయినట్టయితే బ్రహ్మచర్యంకు గొప్పతనాన్ని గుర్తిస్తూ యజ్ఞయాగాదులను ముగించేటప్పుడు అవప్రత స్థానాన్ని కూడా చేస్తారు. చేసి ఈ యొక్క విద్యార్థి వస్తాడు. విద్యార్థిని నిష్ణాతుడిగా గుర్తిస్తారు. అంటే నిష్ణాతుడు అన్నట్టయితే ఎక్స్పీరియన్స్ వచ్చింది, ఎక్స్పర్ట్, ఇందులో కూడా పాస్ అయ్యాడని గుర్తిస్తారు. గుర్తించి అతనికి ఒక పట్టా ఇస్తారు. దాన్నే స్నాతకం అని అంటారు. నెక్స్ట్ ఏంటంటే ఈరోజు కూడా డిగ్రీలు ఇచ్చే కార్యక్రమాన్ని స్నాతకోత్సవం అంటున్నాము. విద్యార్థికి స్నాతకోత్సవం అయ్యాక ఇంటికి రావడం కీలకమైన ఘట్టము. అంటే ఇంటికి వచ్చేస్తాడు విద్యార్థి. అంటే తల్లిదండ్రులు వెళ్ళి తీసుకొస్తారా, గురువుగారు తీసుకొస్తారా, తనంతట తను తీసుకొస్తాడా? ఇక్కడ అప్రస్తుతం మనకి వస్తాడు. అంటే నాన్న నేను విద్య అంతా ముగించుకున్నాను, చాలా బాగుంది, గురువుగారు చాలా బాగా చెప్పారు, ఇంతవరకు కూడా నాకు బాగుంది, ఇన్నాళ్ళకి మిమ్మల్ని చూసి భాగ్యం వచ్చిందని గురువు దగ్గర నుంచి వచ్చిన శిష్యుడు తల్లిని తండ్రిని ఒకసారిగా కౌగిలించుకోండి, ఒక వాళ్ళ ఆప్యాయత అనుబంధాన్ని ఒకసారి వ్యక్తం చేస్తారు. అయినట్టయితే తాను నేర్చుకున్న వైదిక విజ్ఞానంతో పాటు తర్వాత కార్యక్రమం ఏంటి, తాను నేర్చుకున్న వైదిక విజ్ఞానంతో పాటు భౌతిక మానసిక బంధాలకు దూరంగా ఉంటాడు.
అతను. అంటే భౌతిక మానసిక బంధాలకి దూరంగా ఉంటాడు. దీనిని నైష్టికులు అంటారు అన్నమాట. ఇటువంటి వాళ్ళు నైష్టికులు అంటారు. కొంతమంది వైదిక జ్ఞానంలో గృహస్థ జీవితం గడుపుతారు. వీరిని ఉపకర్మములు అంటారు, ఉపకర్మలు అంటారు వీళ్ళని. అంటే వీళ్ళు విద్య అయ్యాక వివాహం చేసుకున్న వాళ్ళు కొంతమంది ఉంటారు. వివాహం చేసుకోకుండా ఈ యొక్క బ్రహ్మచర్యం పాటిస్తూ ఈ యొక్క వైదిక సంప్రదాయాన్ని భౌతిక మానసిక బంధాలకు దూరంగా ఉండేవాళ్ళు చాలామంది ఉంటారు. అయితే ఏ మార్గం ఎంచుకున్నా సరే గురువు గారి యొక్క ఆజ్ఞానుసారమే ఆయన ఏ మార్గాన్ని ఎంచుకోవాలి అంటే గురువు గారికి చెప్పాలి, నేను ఈ మార్గాన్ని ఎంచుకుంటున్నానంటే ఈ యొక్క ఈ విద్యార్థి ఆ దానికి అర్హుడా కాదా గురువు నిర్ణయించి సరే ఎస్ are no అని అంటాడు. అప్పుడు ఇది చేయాలి. ఇదంతా అయ్యాక ఎంత విద్య నేర్పిన గురువుకి రుసుము ఇవ్వాలి. అంటే దానిని ఏంటంటే పారితోషికం ఇవ్వాలి. ఇస్తాడు. తన వస్తు రూపంగా కానీ ధన రూపంగా కానీ ఏదో ఒకటి ఇస్తాడు గురు దక్షిణ. అంటే దక్షిణ అన్నట్టయితే ఇక్కడ మనం ఒకటి గ్రహించాలి, కుడి చేతితో ఇచ్చేది దక్షిణ అంటారు. అంటే కుడి చేతితో ఇచ్చేది దక్షిణాన్ని ఎందుకన్నారంటే మనం సూర్యుడికి ఎదురుగా నిలబడినట్టయితే మనకి కుడి చేతి వైపే, కుడి చేతి వైపు మనకి ఉండేది, దక్షిణ వైపు ఉండేది కుడి చేయి కాబట్టి ఆ కుడి చేతి ఇస్తున్నా కాబట్టి దాన్ని దక్షిణ అంటారు. ఆయన గురుదక్షిణ ఇవ్వాలి. ఒకవేళ దక్షిణ ఇచ్చినా ఇవ్వకపోయినా గురువు గారి యొక్క ఆశీస్సులు అతనికి మెండుగా ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అయ్యా దక్షిణ ఇవ్వలేదు, నేను ఇతనికి ఇచ్చిన విద్య అంటూ కూడా మర్చిపోవాలని చెప్పించాడు, దక్షిణ ఇచ్చాడు, ఈయన విద్య చెప్పకపోయినా ఇతనికి విద్య రావాలి అని కూడా గురువు అనుకోడు. అటువంటి మహనీయుడు గురువు గారు. ఇదండి స్నాతకం. అయితే ఈ స్నాతకం అది కూడా వివాహంలో తూతు మంత్రంగానే జరుగుతుంది. అంటే వివాహంలో ఉపనయనం యాక్చువల్గా అవ్వాలి, అయ్యాక విద్యారంభం వేదారంభం అయ్యాక స్నాతకం చేస్తారు. స్నాతకం అయితే కానీ వివాహానికి అర్హుడు కాదు పూర్వకాలంలో. ఈ కాలంలో కూడా ఆ విధంగానే ఉంటుంది. చాలామంది విద్య నేర్చుకున్నాక ఉద్యోగం వచ్చాక పట్టా పుచ్చుకున్నాక వివాహం చేసుకుంటున్నారు. అప్పుడు ఇప్పుడు సాంప్రదాయం ఒకటే, కానీ పేర్లు వేరు, యొక్క విధి విధానాలు వేరు, కానీ భావం మటుకు ఒకటే. నెక్స్ట్ మనకి ఇది అయ్యాక వివాహం గురించి చెప్పుకోవాలి. వివాహం అన్నది ఈ యొక్క షోడశ సంస్కారాలను కూడా ఒక పెద్ద మెట్టు లాంటిది. అయితే ఈ వివాహం అన్నది వరునికి ఒక మంచి వధువుని, వధువుకి ఒక మంచి వరుణ్ణి వెతకడంలో అన్వేషణ. ఇలా వెతుకుతారు. వెతికి వీళ్ళ గోత్రనామాలు అంటే వీళ్ళ వర్ణము ఒకటే ఉండాలి, కానీ గోత్రం దాని తర్వాత గోత్రం భిన్న గోత్రాలు అవ్వాలి, భిన్న పిండాలు అవ్వాలి. తర్వాత భిన్న పిండాలు అయ్యి వీరు చెందిన వారుగా ఎంచుకోవాలన్నమాట.
అయితే ఈ సపిండీకులు అంటే సపిండీకులు అన్నట్టయితే రత్న సంబంధీకులు, రక్త సంబంధీకులు, సారీ రక్త సంబంధీకులు వీళ్ళకి వివాహం చేసుకోవటం ఆ రోజున కూడా భౌతికంగాను మానసికంగాను తర్వాత చట్టపరంగాను కూడా నిషిద్ధం. అంటే దాని వలన అనేక కష్ట నష్టాలు ఉన్నాయని ఆ రోజున గ్రహించారు. రక్త సంబంధీకుల మధ్య వివాహం అన్నది అది మంచిది కాదు అని ఈ రోజున కూడా డాక్టర్లు గ్రహించారు. గ్రహించి అప్పుడు దీన్ని వేరే వాళ్ళ చేత, అంటే వేరే గోత్రం వాళ్ళు, వేరే ఒకే వర్గానికి చెందిన వారైనా గోత్రాలు వేరుగా ఉండాలి అని వాళ్ళు చెప్పారనమాట. ఈ నెక్స్ట్ ఇక్కడ మనం ఈ యొక్క వివాహం చూసుకున్నట్టయితే దీనిని వివాహంలో 8 రకాలు ఉన్నాయి. అంటే అష్ట విధ వివాహాలు ఉన్నాయి, 8 రకాలు. ఈ 8 రకాల్లోనూ కూడా మొట్టమొదటి 4 రకాలు కూడా మంచివే అని అంటారు. తర్వాత 4 రకాలు కూడా ఏంటంటే అది అనుసరణీయం కానిది అంటారు. ఏది ఏమైనప్పటికైనా ఏ రకంగా చేసుకున్నప్పటికైనా సరే ఒక అమ్మాయి ఒక అబ్బాయి వివాహం చేసుకోండి, అతను ప్రజలు అన్నట్టయితే ప్రకృష్ట జననం అన్నట్టయితే ఆ సంతానాన్ని ఇవ్వటం, ఆ సంతానాన్ని దేశానికి ఉపయోగపడేలాగా, సంఘానికి ఉపయోగపడేలాగా, కులానికి ఉపయోగపడేలాగా, వంశానికి ఉపయోగపడేలాగా చేయటం, తీర్చిదిద్దటం అనేది కాన్సెప్ట్. అయితే ఇక్కడ మటుకు అష్టవిధ వివాహాలను కూడా ఒకటి బ్రహ్మ వివాహము, రెండవది దైవ వివాహము, 3 ఆర్ష వివాహము, 4 ప్రజాపత్య వివాహము, 7 అసుర వివాహము, 5 అసుర వివాహము, తర్వాత 6 గంధర్వ వివాహము, 7 రాక్షస వివాహము, 8 పైశాచిక వివాహము. అంటే ఇన్ని రకాలు ఉన్నాయండి. అయితే ఇందులోనూ బ్రహ్మ వివాహం అంటే ఏంటి మనం ఇప్పుడు చెప్పుకుందాము. బ్రహ్మ వివాహం అన్నట్టయితే విద్య ఆచారాలు గల వరునికి కన్యనిచ్చి వివాహం చేయటం అనేది పద్ధతి. అంటే ఎడ్యుకేషన్, ట్రెడిషనల్ ఫ్యామిలీ అని వాళ్ళకి ఆ అబ్బాయికి కన్యనివ్వటం. ఆ రోజుల్లో కూడా ఎడ్యుకేషన్కి ప్రాధాన్యత ఇచ్చారు, ఆచార వ్యవహారాలకు కూడా ప్రాధాన్యత ఇచ్చారు, అంటే సంస్కారానికి కూడా ప్రాధాన్యత ఇచ్చారని మనం చెప్పుకుంటున్నాము. మనది ఏంటంటే ఆది మానవులు కాదండి, మనం ఆది మానవుల దగ్గర నుంచి కూడా సంస్కారవంతమైన జీవితాన్ని గడిపిన వాళ్ళు మన భారతీయులు. ఆ భారతీయ సంప్రదాయం చాలా గొప్పదని చెప్పడానికి ఈ ఒక్కటి నిదర్శనం అన్నమాట. నెక్స్ట్ బ్రహ్మ వివాహం యొక్క దైవ వివాహం. ఈ దైవ వివాహం అన్నట్టయితే యజ్ఞయాగాదులు జరిపే పురోహితునికి కన్యనిచ్చి వివాహం చేయటం అనేది దైవ వివాహం అని అంటారు. అంటే యజ్ఞయాగాదులు చేసిన బ్రాహ్మణునికి, పురోహితునికి కన్యని దక్షిణగా ఇవ్వటం అన్నది ఒక అది వివాహం అంటారు. ఇది కూడా ఇక్కడ కూడా ఎడ్యుకేషన్ వచ్చింది, అంటే విద్య వచ్చింది, సంస్కారం కూడా వచ్చింది. యజ్ఞయాగాదులు చేశారంటే వాళ్ళు చాలా సంస్కారవంతులు అన్నమాట. మనం అర్థం చేసుకోవాలి. అటువంటి వాళ్ళే సద్బ్రాహ్మణులు అంటారు. ఒక బ్రాహ్మణ వ్యక్తికి అంటే సంస్కారవంతమైన వ్యక్తికి పిల్లలని కంటానికి మనకి భగవంతుడు అవకాశాన్ని ఇచ్చినట్టయితే ఆ నెక్స్ట్ ఆ జనరేషన్ కూడా సంస్కారవంతులే పుడతారు అని ఒక మంచి కాన్సెప్ట్ అది. ఇది కాన్సెప్ట్ చాలా మంచిది. నెక్స్ట్ ఆర్ష వివాహము. ఆర్ష వివాహం అన్నట్టయితే ఇది కన్యాశుల్కంగా వరుని నుంచి ఒక జత ఆవు ఎద్దులను తీసుకుంటారు. అంటే ఆర్ష వివాహం అన్నట్టయితే ఓ అబ్బాయి దగ్గర నుంచి అంటే పెళ్లి కొడుకు దగ్గర నుంచి ఒక జత ఎద్దు ఆవుల్ని తీసుకుంటారు కన్యాశుల్కంగాను. ఎద్దు ఆవుల్ని తీసుకోవటం ఏంటంటే అన్నట్టయితే పూర్వకాలంలో ఎద్దులు, ఆవులు, గొర్రెలు, మేకలు, బర్రెలు, దాని తర్వాత ఆఖరి కుందేళ్ళు, ఇవన్నీ కూడా ఒక సంపద కిందే ఉండేవి. దీనిని కూడా ఒక ఐశ్వర్యం అనేవారు అనమాట. ఐశ్వర్యం మూలధనం అనేవారు. తర్వాత భూమి, గృహాలు, తర్వాత రాజ్యాలు, ఇవి కూడా వారసత్వంగా వచ్చాయి. ఇవి కూడా ఐశ్వర్యంగా వచ్చాయి. తర్వాత దాసదాసి జనం కూడా ఒక సంపద కింద వచ్చేవారు అనమాట. అని పూర్వకాలంలో ఏంటంటే గోవులు కూడా సంపద కాబట్టి ఎవరికి ఎన్ని గోవులు ఎక్కువ ఉన్నట్టయితే వాళ్ళు అంత ఉన్నతులు, అంత సంపద గలవారు. ఎవరికి ఎన్ని మేకలు ఎక్కువ ఉన్నట్టయితే వారు అక్కడ ఆ సంపద గలవారు అని పూర్వం అనేవారు, లెక్కలోకి వేసుకునేవారు అనమాట. అందుకు ఆ యొక్క వరునికి కన్యాశుల్కంగా వరుని నుంచి ఒక జత ఆవులు ఎద్దుల్ని తీసుకుంటారు ఆర్ష వివాహంలో. నెక్స్ట్ ప్రాజాపత్య వివాహం. ప్రాజాపత్య వివాహం అన్నట్టయితే కట్నం ఇచ్చి పెళ్లి చేయటం అనమాట. కట్నం ఇచ్చి పెళ్లి చేయటం ప్రజాపత్య వివాహం. తర్వాత ఐదవది అసుర వివాహం. అసుర వివాహం అన్నట్టయితే దీనిలోనే ఉంది రాక్షస వివాహం అని అనమాట. ఈ అసుర వివాహం అనేది వరుడు ధనాన్ని ఇచ్చి వధువును కొనుక్కుంటాడు, వధువుని కొనుక్కుంటాడనమాట. వరుడు ధనాన్ని అన్నట్టయితే ఎద్దుల్ని, బర్రెలను, లేదంటే గుర్రాలను, లేదంటే భూమినో, బంగారాన్నో, వెండినో ఏదో ఒకటి ఇచ్చి కొనుక్కుంటాడు. పూర్వం ఏంటంటే కరెన్సీ లేదండి, ఈ యొక్క వస్తు మారకమే ఉంది కాబట్టి ఇవే ఇచ్చి కొనుక్కునేవారు అనమాట. నెక్స్ట్ గంధర్వ వివాహం. ఇది ఆ రోజు నుండి ఈ రోజు నుండి ఎప్పుడు ఉంటూనే ఉంటుంది. దీన్ని ప్రేమ వివాహం అంటారు. ప్రేమ వివాహం అన్నట్టయితే ఒక అబ్బాయి ఒక అమ్మాయిని ఇష్టపడటం కానీ, ఒక అమ్మాయి ఒక అబ్బాయిని ఇష్టపడటం కానీ, ఈ అబ్బాయిని నేను చేసుకుంటే నా జీవితం సక్రమైన మార్గంలో వెళ్తుంది, ఈ అబ్బాయి సుగుణాభిరాముడు, ఈ అబ్బాయి దగ్గర నాకు రక్షణ ఉంటుంది. ముఖ్యంగా ఆడపిల్ల కోరుకునేది రక్షణ కోరుకుంటున్నా కానీ ధనాన్ని కోరుకోదు.
తర్వాత అతని యొక్క స్టామినాను కూడా కోరుకోదు. తనకి రక్షణ ఇవ్వగలడా లేదా? ఎన్నాళ్ళు కూడా తన తండ్రి తల్లిదండ్రులు కూడా ఇచ్చారు రక్షణ. ఇప్పుడు మటుకు రక్షణ ఇచ్చేవాడు ఎవరు, పరాయివాడు ఎవరు అన్నట్టయితే ఆ యొక్క వరుడు. అతను రక్షణ ఇవ్వగలడా లేదా? భార్య పట్ల మక్కువ చూపించగలడా లేదా? రక్షణ ఎప్పుడు ఇవ్వగలడండి మనిషి? ఆ ప్రేమ ఉంటేనే ఇవ్వగలడు. కాబట్టి ఇది నా వస్తువు అని అన్నట్టయితే ఆ వస్తువు బయటకు పోకుండా చూడగలడు అనమాట. అదేవిధంగా భార్యని తన వస్తువు కింద చూసుకుంటాడా లేదా అనేది ఆలోచన చేసి ఆ అమ్మాయి ఒక అబ్బాయిని ప్రేమిస్తుంది. ఆ అబ్బాయి కూడా నాకు అన్ని విధాలు కూడా ఏ అమ్మాయి నన్ను సుఖపెడుతుందా లేదా, నా యొక్క కోరికలకు అనుగుణంగా ఉంటుందా లేదా అని ఆలోచన చేసి ప్రేమిస్తాడనమాట. అయితే ఆ రోజున ప్రేమ గొప్పది, ఈ రోజున ప్రేమ మంచిది కాదు. ఈ రోజుని కేవలం శారీరక బాధ్యతలు తీర్చుకుంటానికో, ధనాన్ని ఇచ్చిపుచ్చుకోవటానికో ఆ డబ్బు అవసరం కొద్దీ చేసుకుంటున్నారు. కానీ ఈ ప్రేమ మటుకు మంచిది కాదని నేను అనుకుంటున్నాను అనమాట. అయితే నిజంగా కానీ ప్రేమ వివాహం చేసుకున్నట్టయితే వాళ్ళ జీవితంలో ఎప్పుడు కూడా ఎడబాటు అనేది వాళ్ళకి ఉండదు, ఉండకూడదు, ఉండనేరదు. అసలు ఈ జీవితం వాళ్ళు ఒకళ్ళ గురించి ఒకళ్ళు చనిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు, ఆత్మత్యాగం చేసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు అన్నమాట ప్రేమికులు. అటువంటిది మంచి ప్రేమ. ఒకవేళ వాళ్ళు పెళ్లి చేసుకోకపోయినా వాళ్ళ యొక్క యోగక్షేమాల్ని చూసేవారు అనమాట. కానీ ఈ రోజుల్లో ప్రేమగానే ఫెయిల్ అయినట్టయితే యాసిడ్ పోసి చంపేస్తున్నారు, లేదంటే ఆ అమ్మాయి అబ్బాయిని కూడా చంపేస్తున్నారు అనమాట. ఎటువంటి కార్యక్రమాలు ఇది ఈ రోజున జరిగేది ప్రేమ వివాహాలు కాదు, ఒక కోరికతోటి కోరిక వివాహాలు, డిజైర్ మ్యారేజెస్ అనమాట ఇవన్నీ. నేను ఈ గాంధర్వ వివాహం అన్నది అప్పటి నుంచి ఉంది. నెక్స్ట్ రాక్షస వివాహం. రాక్షస వివాహం అన్నట్టయితే ముందర అడుగుతాడు, పిల్లని ఇవ్వడం, నాకు ఆ పిల్లని చేసుకోవాలని ఉంటుంది అంటాడు. కానీ ఇవ్వడం, ఇవ్వకపోతే అప్పుడు ఏమవుతుంది, ఆ పిల్లని ఎత్తుకుని వెళ్ళి పెళ్లి చేసేసుకుంటాడు. దాన్ని రాక్షస వివాహం అంటారు అనమాట. అంటే డిసిప్లిన్ మేనల్లో ఉండదు, ఒక ఛానల్ గుండా రాదు, ఒక పెద్దవాళ్ళని అడగటం కానీ సంస్కారయుతం కానీ కనీసం అమ్మాయి ఇష్ట ఇష్టాలతో కూడా పట్టింపు లేకుండా వీళ్ళు వివాహం చేసుకుంటారు. దాన్ని రాక్షస వివాహం అంటారు. ఇంకొకటి పైశాచిక వివాహం. ఇది చాలా చాలా ఘోరమైందండి. ఈ రోజున జరుగుతుంది. అతనికి కోరుకుంటే వచ్చి బలవంతంగా తీర్చుకోవటం, ఆవిడకి నిద్ర మత్తు మాత్రల్లో పడుకున్నప్పుడు ఏదోటి తన యొక్క కార్యక్రమాన్ని ముగించేసుకోండి, తన తప్పనిసరి పరిస్థితుల్లో ఆ అమ్మాయిని వివాహం చేసుకోవడం, ఇది జరుగుతుంది ఈ రోజుల్లోనూ. అంటే పైశాచిక వివాహం అంటే ఈ రోజుని ఆ రోజుని అప్పుడు ఇప్పుడు కూడా సమాజంలో ఏ 8 రకాల వివాహాలే కానీ ఇంకో రకం వివాహం అన్నది ఏదీ లేదు. కానీ ఇప్పుడు మటుకు యాడ్ అయింది ఏంటంటే ప్రేమ వివాహంలో కోరికలు, ఆశలు, దాని తర్వాత కుళ్ళు కుతంత్రాలు యాడ్ అయ్యాయి కానీ మిగిలినవి కూడా మామూలే. అంటే సృష్టి పుట్టినప్పటి నుంచి కూడా మానవునికి మనస్తత్వం ఒకే రకంగా ఉంది. అయితే ఆ రోజుని ఆకులు అలమలు కట్టుకున్నాడు, తర్వాత పంచి కట్టుకున్నాడు, తర్వాత ప్యాంటు షర్టు వేసుకున్నాడు, ఇప్పుడు షార్ట్లు వేసుకున్నాడు. రేపు పొద్దున ఏం వేసుకుంటాడో ఎవరికి తెలియదు అనమాట. అతను ఎటువంటి ఇది అన్నట్టయితే old wine in new bottle అన్నట్టయితే ఇంగ్లీషులో సామెత ఉంది, పాత సారే కొత్త సీసాలో పోసారన్నమాట. అదేవిధంగా పాత ఆచార సంప్రదాయాలు నేడు కూడా మార్పుతోటి పేరు మార్పుతోటి జరుగుతున్నాయి. ఏది ఏమైనప్పటికైనా సరే ఈ షోడశ సంస్కారాలను కూడా ఈ రోజున వివాహ సంస్కారాన్ని కూడా మనం చెప్పుకున్నాము. నెక్స్ట్ ఇంకొక రోజుని ఇంకొక సంస్కారం గురించి చెప్పుకుంటాము. అంతవరకు కూడా మీ అందరినీ కూడా భగవంతుడు ఆశీర్వదించాలని, అదేవిధంగా నన్ను కూడా ఆశీర్వదించాలని నేను కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్న మీ సిద్ధాంతి బత్తుల శ్రీకృష్ణ వరప్రసాదరావు. అందరికీ నమస్సుమాంజలు. నేను మీ బిఎస్కేవి ప్రసాదరావుని. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి, మీ ఆత్మీయులందరికీ షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయములను కామెంట్స్ రూపంలో తెలియజేయండి. దూర ప్రాంతములలో ఉన్నవారికి, ప్రత్యక్షంగా మమ్మల్ని కలవలేని వారికి ఆన్లైన్ ద్వారా services and online classes and online guidance కూడా మీకు అందివ్వగలము. అదేవిధంగా వాస్తు, జ్యోతిషము, ముహూర్తములు ఇతరత్ర కూడా సర్వీసు చేయగలము. గూగుల్ పే, ఫోన్పే ద్వారా మాకు మనీ అందజేయవచ్చు. సదా భగవత్ సేవలో మీ సిద్ధాంతి బత్తుల శ్రీకృష్ణ వరప్రసాదరావు. ఓం శ్రీ పంచముఖేశ్వర జ్యోతిషపీఠం, 9440255669, voice of BSK Prasad Siddhanti channel. అందరూ మంచిగా ఉండాలి, అందులో మనము ఉండాలి. అందరూ సుఖంగా ఉండాలి, అందులో మనము ఉండాలి. అందరూ కూడా యోగక్షేమాలతో ఉండాలి, అందులో మనం ఉండాలి. శుభం భూయాత్. Thank you for your careful reading of this lesson. See you again tomorrow. Siddhanti Battula Srikrishna Varaprasadarao. మీరు శ్రద్ధగా ఈ పాఠం విన్నందుకు ధన్యవాదములు. మరల రేపు కలుద్దాం. మీ సిద్ధాంతి బత్తుల శ్రీకృష్ణ వరప్రసాదరావు. ఓం నమః శివాయ నమః. ఓం సాంబ సదా శివాయ నమః. ఓం నమః శివాయ నమః.